పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయింది అన్నట్టుగా ఉంది మన Bandi sanjay అన్న గారి మాట. 430 కోట్లు, 430 కోట్లు పెట్టి ఒక రైల్వే స్టేషన్ నిర్మించారు. ఎటువంటి రైల్వే స్టేషన్ అంటే గాలి ద్వారాకే లేచి పడ్డట్టు కప్పులు, పై కప్పులు ఏదైతే ఉన్నాయో గాలి ద్వారాకే లేచి పడ్డాయట. దానికి 430 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన Bandi sanjay అన్న గారు ముచ్చట ఒక్కసారి చూసుకుంటే మిత్రులారా, పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయింది అన్నట్టు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కట్టిన 3 నెలలకే చిన్న గాలివానకు ధ్వంసమైన చెర్లపల్లి రైల్వే స్టేషన్. మాటలేమో పెద్దగా మాట్లాడతారు, కానీ చేతలు మాత్రం ఇలా ఉంటాయి. ఈ సమర్థ బీజేపీ నాయకులవి కనీసం ఒక రైల్వే స్టేషన్ ను సక్రమంగా నిర్మించే చేతగాని అసమర్థులు ఈ బీజేపీ నాయకులు. అంటే ఏంటంటే బీజేపీ నాయకుడు Bandi sanjay గారు మాట్లాడతారు, ఏ కాళేశ్వరం యాడుందా, కాళేశ్వరం కూలిపోయింది కదా, కాళేశ్వరం దగ్గర దగ్గర 80,000 కోట్ల రూపాయల ఎస్టిమేషన్ ఉంటే లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తగలేసి వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసి దొబ్బి తిన్నారు అనుకుంటా మాట్లాడే Bandi sanjay ఒక పిల్లర్ విలువలేవు. నువ్వు Bandi sanjay ఒక పిల్లర్ విలువలేవు. అక్క ఏదైతే ఆ కాళేశ్వరం కొంగిన క్రాక్ ఏదైతే ఉందో అందులో మాలేస్తారు చూడు, ఆ మాలంత విలువ కూడా లేవు. అసలు నువ్వు కాళేశ్వరం గురించి మాట్లాడతావు. నువ్వు ఎంపీ అయినప్పటి నుంచి ఎక్కడెక్కడ ఎట్లా అభివృద్ధి చేసావో ఎవరికి తెలియదు. అసలు నువ్వు మాట్లాడే మాటలకి నిన్ను ఎన్నుకున్న ప్రజలందరికీ నేను నిజంగానే నమస్కారాలు చేస్తా ఉన్నా. నువ్వు ఉన్నన్ని రోజులు రాష్ట్రానికి ఒక సిమెంట్ బస్తా అంత ఖర్చు అంతా కూడా ఒరగదని నా ఫీలింగ్, ఈ స్ట్రాంగ్ ఫీలింగ్. అందులోనూ నువ్వు చెర్లపల్లిలో నిర్వహించింది, అందులో నువ్వు చెర్లపల్లి ఏదైతే రైల్వే స్టేషన్లో నిర్మించినా నీ యొక్క పనితీరు ఏర్పడతా ఉంది. గాలి ద్వారానికే కప్పు ఊసిపడిందంటే నీకు ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టు అప్పచెప్పుంటే మొదటి వరదే కొట్టుకుపోయే ఆంధ్రప్రదేశ్ తేలేదేమో నీ ముచ్చటపరంగా చూసుకుంటే. ఒక్కసారి వీడియో చూడండి, ఇక చూడండి, ఏకదం పడుతుంది అది. అదిగో చూశారా ఎట్లా, అయ్యా ఒక్క గాలి దువారానికి మళ్ళీ దానికి 430 కోట్లు పెట్టిండు మనోడు. ఇది భలే ఉంది. ఏందరా ముచ్చట, కట్టిన 3 నెలలకే కూలిపోయే చెర్లపల్లి రైల్వే స్టేషన్. ఉదయంకమ్మ నువ్వు కట్టు దానికన్నా ఏదో వరంగల్లో కానీ కాజిపేటలో ఉన్నా కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి, అవే రేకులతో కట్టినాయి. మళ్ళీ నువ్వు దానికి 430 కోట్లు నాకినట్టున్నావు అనిపిస్తుంది నాకైతే. నీ 430 కోట్ల స్కామ్ ఉండొచ్చు, ఎవరికి తెలియదు, ఎవరికి తెలవాలి, ఆడొచ్చి గెలుకుతే దాని గురించి తెలుస్తుంది. అందుకనే Bandi sanjay Bandi sanjay గారు, నేను ఏమంటున్నా అంటే, మీరు ఇన్ని సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నారు, మీరు రాష్ట్రానికి ఎరగబెట్టింది ఏం లేదు, మీ బీజేపీ నాయకులతో కూడా రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు. మీరు అసలు ప్రతిపక్షం వాళ్ళని, అధికార పక్షం వాళ్ళని దూషించడం తప్ప మీ స్ట్రెంత్ ఏందో ప్రజలకు మీరు చూపెట్టుకుంటలేరు. మీ బలమేందో ఈడ ఊపడతా ఉంది, మీ పనితీరేందో ఈడ ఊపడతా ఉంది. మళ్ళీ కాళేశ్వరం మీద మాట్లాడతారు మీరు, మళ్ళీ రాష్ట్రంలో జరిగిన తదితర అభివృద్ధుల గురించి మాట్లాడతారు. అసలు మీరు ఏ ఉద్యమాల్లో ఉన్నారో, అసలు మీరు చేసే పనులు లేదు. మరి నా పైన కేసులు అయినంటారు, మరి నా పైన 3 సార్లు వరుసగా మర్డర్లు అయినాయంటారు. మరి అవా మనం చేసే పని ఏంది? ఆ పని గురించి కూడా ఒకరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇగో మనోడు కట్టిన చెర్లపల్లి ఏవైతే రైల్వే స్టేషన్ ఉందో 430 కోట్లు పెట్టి ఆయన రైల్వే స్టేషన్ని మరమ్మతులు చేయించడం, కట్టించడం ప్రయత్నం చేస్తే ఒక గాంధీవనానికి లేచి ఉన్న కప్పులన్నీ ఆడ ఉన్న ఏదైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళ ముందు పడడం జరిగింది. వాళ్ళు కూడా అయితే అయ్యింది కదా, గాలి దువారం వస్తా ఉంది, ఏం చేద్దాం, ఒక సెల్ఫీ వీడియోనో బ్యాక్గ్రౌండ్ వీడియోనో వేసుకొని వైరల్ చేద్దాం అనుకుంటూ ఈ వీడియోని వైరల్ చేయడం జరిగింది.